Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరు మేడం?
సారిక.
ఓకే, ఇవాళ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి బర్త్డే కాబట్టి ఎట్లా అనిపిస్తుందండి?
మాకు ప్రతి ప్రతి ఇయర్ ఒక పండగలాగే మేము సెలబ్రేట్ చేసుకుంటాము టీఆర్ఎస్ భవన్లో. ప్రతిసారి రాష్ట్రంలో అందరూ కార్యకర్తలతో సహా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మళ్ళీ పార్టీని అభిమానించి శ్రేయోభిలాషులు అందరూ వస్తారు. మాకు కనుల విందుగా మేము ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. This year is a very special because seventieth birthday C M గారు. ఒక టెన్ ఇయర్స్ తను పరిపాలించారు సీఎం గారు. పూజ్యులు, గౌరవనీయులు, పెద్దలు, మాజీ సీఎం అని మాకు నోరు తిరగట్లేదు ఫస్ట్ థింగ్.
మాజీ సీఎం గారు. ఓకే ఓకే
ఎందుకంటే ఈ చేదుని ఎప్పుడు మనం రుచించుకోలేము, కానీ ఇప్పుడు ఇప్పుడు వచ్చిన కొత్త సీఎం గారికి మాత్రం కాస్త వేపకాయంత వెర్రిలా ఉందండి. ఎందుకంటే చాలా బాధాకరం. ఎందుకంటే ఉద్యమకారులు అందరూ ఇంత కష్టపడి సాధించిన తెలంగాణ తెలుగు తల్లి, తెలంగాణ తల్లిని విగ్రహాన్ని మార్చడం, తెలంగాణ తల్లి విగ్రహాన్ని అపహాస్యం చేయడం, వారి వారిని డిస్క్రైబ్ చేస్తూ తప్పులున్నాయి అనడం మేము చాలా వ్యతిరేకంగా ఉందండి. అది
అంటే తెలంగాణ తల్లి విగ్రహంలో కేవలం బంగారంలా ఉంది తెలంగాణ తల్లి, బంగారంలో తెలంగాణ తల్లి ఉండొద్దు, పోరాట పటిమలా ఉండాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. నిజంగా ఇప్పుడున్న తెలంగాణ తల్లి బంగారు విగ్రహంలా ఉందా అంటే ఏం చెప్తారు?
బంగారు తెలంగాణ సాధించాలనుకున్నదే మన ఉద్యమం నుంచి మనకు వచ్చిన స్లోగన్ అది. బంగారు తెలంగాణ అంటే ఇప్పుడు మదర్ ఇండియా ఉంది, మదర్ ఇండియాకి మేమేమి తప్పు పట్టట్లేదు కదా, మరి తెలంగాణ తల్లిని తప్పు పట్టడానికి ఏముంది? తను అన్ని విధాలుగా కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు ప్రతిసారి అంటే ఈ పదేళ్ళ, ఐదేళ్ళ, రెండేళ్ళ సంవత్సరం సీఎం రేవంత్ రెడ్డి గారు ఉంటారు కావచ్చు. ఆయన దిగిపోయాక ఇంకో ఆయన వచ్చి మారుస్తే బాగుంటుందా చెప్పండి? కొత్త ఒక వింత పాత ఒక రోతనా? ఇది ఇది భావ్యమా? ప్రజలకు మనం ఏం చెప్ప ఏం చెప్తాం? పిల్లలు తెలంగాణ రాష్ట్రం గురించి హిస్టరీ చదువుకుంటారు. Every time if it it is repeated, every time the mother Telangana is change, what will the children study? Groups, prelims. అలాంటప్పుడు మన రాష్ట్ర హిస్టరీలో మనము ప్రతి ప్రతి ఒక్కరు ఒకళ్ళు ఎక్కుతారు, ఒకళ్ళు దిగుతారు, అది సహజం. కానీ ఈ విగ్రహాన్ని మార్చడం అయితే నిజంగా అండి మూర్ఖత్వం, ఇది మూర్ఖత్వపు చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మహిళగా మహిళలందరూ అందరూ ఏంటంటే కట్టుబొట్టు ఎవరికైనా ఉంటుందండి, వడ్డానం పెట్టుకోవద్దు అని అంటే తెలంగాణని ఇప్పుడు మనం ఎప్పుడైనా లక్ష్మీదేవిని పోల్చుకుంటాం. అంటే మనము పేదవాళ్ళైనా బాగుండాలని అనుకుంటాం, పూరి గుడిసె అయినా బాగుండాలని అనుకుంటాం. మరి అలాంటప్పుడు మనం ఉన్నతంగా ఆలోచిస్తే తప్పేముంది? కిరీటం పెట్టుకుంటే తప్పేముంది? Every woman is a born, తను తలపైన కిరీటం పెట్టుకొనే పుట్టింది. అలాంటప్పుడు మన రాష్ట్రం అని అంటే మనకు చాలా ప్రెస్టీజియస్ ఇష్యూ కదా అది.
ఇప్పుడు టీఎస్ని తెలంగాణగా మా టీజీగా మారుస్తామని చెప్తున్నారు.
This is one more.
కాకరకాయని చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఎక్కువ చదివితే కీకరకాయ అన్నారంట. ఇప్పుడు టీఎస్ని తీసేసి టీజీ అంటే ఏదన్నా సమాజంలో యువతకి ఏదన్నా అక్కడికి వచ్చే పని చేయండి. ఆ మన బండి సంజయ్ అన్న ఆయన ఊర్ల పేర్లు మారుస్తా అంటారు. ఇప్పుడు ఈయనేమో టీఎస్ని టీజీ చేద్దామని అంటున్నారు. తెలంగాణ తల్లిని మళ్ళీ మళ్ళీ కొత్తగా మోడల్ చేయాలి అని అంటున్నారు. మనము రోజు రోజుకి పురోగతి చెందాలి. ఈ గొడవలు ఎందుకండి మనకి? వే అంటే వేస్ట్ ఆఫ్ టైం అని అంటే వాళ్ళ అభిప్రాయాన్ని తప్పు పట్టడం అని కాదు, కానీ దీనివల్ల సమాజానికి వచ్చే లాభం ఏంటి?
ఎట్లా ఉంది కాంగ్రెస్ ఈ డెబ్బై రోజుల పరిపాలన ఎట్లా ఉంది?
డెబ్బై రోజుల పరిపాలన డే బై డే అదేంటి apply apply there is no reply అన్నట్టు ఆయారాం గయారాం. రెండోది రెడ్ వచ్చే కథ మొదలయ్యేలాగుంది.
ఓకే, ఇప్పుడు ఇవాళ మాజీ సీఎం కేసీఆర్కి C M Revanth Reddy return return gift ఇస్తా అంటాడు కాళేశ్వరం ద్వారా.
మేము కూడా ఇస్తాం, మేము కూడా ఇస్తాం రిటర్న్ గిఫ్ట్కి ఇంకో రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం. హమ్ భీ కిసీ సే కమ్ నహీ.
ఓకే,
ప్రణాళికాబద్ధంగా వాళ్ళు వెళ్తే మేము కూడా మా ప్రణాళికాబద్ధంగా మేము ఉంటాము. ఇప్పుడు మేము ఉన్నది ప్రతిపక్షం. We are the strongest party in the state and we have a history.
అంటే BRS వాళ్ళు కాంగ్రెస్ పై విమర్శలు చేస్తే పంచలు ఊడదీస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు.
Repeat the question.
BRS వాళ్ళు కాంగ్రెస్ పై విమర్శలు చేస్తే, ఎక్కువ విమర్శలు చేస్తే పంచలు ఊడదీస్తామని చెప్తున్నారు.
పని చేయండి, పంచలు ఊడబీకడం ఎందుకండి? మీ పని మీరు చక్కగా చేయండి చాలు. ప్రజలకు ఉపయోగపడటానికి అసెంబ్లీకి పోయినరు, ఆడికి పోయి పంచలు కూడా తీసుకుంటారా?
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము గురుకులాలకు ఉద్యోగాలు ఇచ్చింది, నర్సులకు ఉద్యోగాలు ఇచ్చింది, కానిస్టేబుల్లకు ఉద్యోగాలు ఇచ్చింది.
ఏమంటారు?
ఇవన్నీ మీకు కనిపిస్తలేవా అంటే ఏం చెప్తారు?
అత్త సొమ్ము అల్లుడు దానం చేసిర్రు అంటారు చూడండి. మేమంతా సెట్ చేసి పెట్టినాం, ఆయన వచ్చి ఇచ్చిండ్రు అంతే.
లంకా బిందర్.
ఆయనైతే ఆయనైతే హార్డ్ వర్క్ చేయలేదు కదా, ఆయనైతే హార్డ్ వర్క్ చేయలేదు కదా. ఆయన ఒక మాజీ ఎంపీగా తను సాధించింది ఏంది రాష్ట్రానికి? ఆయన ఏం తీసుకొచ్చారు చెప్పండి, చెప్పమనండి. Today in the assembly what all the treasure that he has bought for his constituency, not for the state. ఆయన ఇన్నేళ్ళు ఎంపీగా చేశారు, ఏం సాధించారు ఆయన కాన్స్టిట్యున్సీగా? ఆయన చేసింది ఏంటి? ఆ ప్రశ్నకు సమాధానం ఇస్తే చాలు, మేము చాలా సంతోషపడతాం.